హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకు రోజు ఇంట్లో ఇంటి పని వంట పనే సరిపోతుంది. అలా ఒకరోజు బయటికి వెళ్తే ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంటుంది కదా, మైండ్ మొత్తం రిఫ్రెష్ అవుతుంది. అలానే నేను కూడా వెళ్ళా సండే రోజు. ఇక్కడ కేజీ సేల్ ఉంది అంటే వెళ్ళాను, కానీ ఇప్పుడు లేదంట. ఈ శారీస్ వచ్చేసి థౌజండ్కి ఫైవ్ శారీస్. డైలీ కట్టుకునే వాళ్ళకు సింపుల్గా చాలా బాగా యూజ్ అవుతాయి. క్వాలిటీ కూడా బాగుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని ప్లీజ్. ఇక్కడ టాప్స్ అన్నీ కాటన్వి. ఇది బ్లౌజ్ పీస్ త్రీ ఫిఫ్టీ చెప్పారు. థ్రెడ్ వర్క్ చాలా బాగా నీట్గా ఫినిషింగ్ ఉంది. ఈ డ్రెస్సెస్ అన్నీ థౌజండ్కి త్రీ డ్రెస్సెస్ అంట. ఈ టాప్ వచ్చేసి eight hundred, ten percent discount అంట. ఈ డ్రెస్సెస్ అన్నీ అంతే సేమ్ రేట్స్, మరీ ఎక్కువ అనిపించింది నాకు. ఈ శారీస్ కూడా అంతే థౌజండ్ నైన్ హండ్రెడ్ చెప్పారు. ఎందుకు అంత రేట్ అని నేనేం తీసుకోలేదు. ఇక్కడ బయటకు వస్తుంటే ఈ బ్యాంగిల్స్ కనిపించాయి, చాలా బాగున్నాయి. థ్రెడ్ వర్క్, మగ్గం వర్క్, నీట్గా ఫినిషింగ్, డిజైన్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా. నేను హండ్రెడ్కి ఫోర్ అనుకున్నా కానీ టూ అంట. నా శారీస్కి మ్యాచ్ అయ్యేవి తీసుకున్నాను నేను. ఇక్కడ ఈ వీడియో తీసుకుంటే ఈ షాప్ అతను తీసుకోండి మేడం అంటే నేను తీసుకున్నాను. ఇక్కడ చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి, కమ్మలు, కీ చైన్స్, స్టిక్కర్స్, అలా ఎప్పుడు ఏదో ఒక స్టాల్ పెడుతూనే ఉంటారు. ఇక్కడ మాత్రం నేను మాత్రం ఈ బ్యాంగిల్స్ తీసుకున్నా, green colour, peach colour, yellow colour. మా పాపకేమో పింక్ కలర్ తీసుకున్నా. మా పాపకు పింక్ అంటే ఇష్టం. మీ పిల్లలకు కూడా పింక్ అంటే ఇష్టమా? కమెంట్ చేయండి. ఎప్పుడు చూడు ఎప్పుడు పింక్ కావాలంటది, ఏది కొను ఆమె. ఈ వీడియో చూసినందుకు thank you అండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you.